రైతులకు ప్రాథమిక సహకార సంఘం ద్వారా ఎరువులు, విత్తనాలు సకాలంలో అందిస్తున్నామని మహబూబాబాద్ సీఈఓ కె ప్రమోద్ అన్నారు. వారు మాట్లాడుతూ ఈ వ్యవసాయ సీజన్లో రైతులకు కావాల్సిన ఎరువులు అందుబాటులో ఉన్నాయన్నారు. అలాగే నారాయణ సింగ్ రైతు మాట్లాడుతూ మహబూబాబాద్ సహకార సంఘ చైర్మన్ సహకారంతో ఆదర్శంగా అభివృద్ధి చెందుతూ ముందుకు పోతుందని, రైతులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారన్నారు.
ఈ సహకార సంఘం ద్వారా ఒకటి ఉంది ఒకటి లేదని కాదు కావచ్చు, ఏ టు జెడ్ ప్రతి ఈ సహకార సంఘం ద్వారా అందడం ఒక రైతుగా చాలా సంతోషంగా ఆనందభావాన్ని వ్యక్తం చేస్తున్నా. Thank you, thank you so much.
ఈ బ్యాంకు గారికి మనవి చేయనది ఏమనగా అంటే, వరి పొలాలకు, పత్తికి, మిర్చికి పై మందులు కూడా మీ డిసిసి బ్యాంకు ద్వారా మాకు సప్లై చేస్తే మేము బయట నకిలీ మందులు కొనుక్కొని మోసపోతున్నాము. అదేవిధంగా అన్ని రకాల ఎరువులు, యూరియా నాణ్యమైనవి ఇస్తే మీ డిసిసి బ్యాంకుకు మేము రుణపడి ఉంటాము. ఎప్పటికీ ఇక్కడనే తీసుకొని సుఖంగా ఇదవుతాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఈ పని చేయాలని మనవి చేస్తున్నాము.
సహకార సంఘాన్ని గత ఐదు సంవత్సరాలుగా సీఓగా పనిచేయడం జరుగుతుంది. ఈ సహకార సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా మా సంఘం అనే భావనతోనే ప్రతి దానికి పనిచేయడం జరుగుతుంది. మేము ఈ మా దగ్గర కొనుగోలు చేసిన విత్తనాలు, ఎరువులు అయితేంది, పంట పండించిన ప్రతి పంటను ఇప్పుడు నెక్స్ట్ సొసైటీ ద్వారా ఫెర్టిలైజర్ కూడా పెడదామన్న ఆలోచన ఉన్నది. ప్రజెంట్ అయితే next gold loan cash counter start చేద్దామని సంఘం ద్వారా ఏర్పాటు చేయడానికి చైర్మన్ కూడా సముఖం తెలిపారు. ఈ డిసిసి బ్యాంకు ద్వారా మేము సహకార సంఘాన్ని ఫైనాన్సింగ్ బ్యాంక్గా చూసుకుంటూ మేము అనేక విధాలమైన ప్రయోజనాలు రైతుకు అందిస్తున్నాం.
ఒకటి గోడౌన్ ఉన్నాయి మనకు సార్.
అనుకుంటున్నాను.
మీరు కొద్దిగా లోపల పండి,
నారాయణ సింగ్ దా దా రెండు ముక్కలు మాట్లాడుతూ METRO UDAYAM channel మా తెలంగాణ ఉద్యమకారుడు పెద్ద రైతు సంఘం ద్వారా చేసే సేవలు అయితే.
లోపల పండి.
కావలసినంగా వారు ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. ఎరువులు ఏం కా ఏ రకం ఎరువులు కావాలంటే ఆ రకమైన ఎరువులు, విత్తనాలు కూడా మాకు ఇది విత్తనం అవసరం ఉంది సార్ అంటే ఆ విత్తనాల ద్వారా ఇది. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే రైతు పండించిన వరిని ఈ సహకార సంఘం ద్వారా మళ్ళీ కొనుగోలు చేయడం. ఏ గ్రామంలో పండిన ర వరి ధాన్యము అదే గ్రామంలో కొనుగోలు చేయడము ఇంకా రైతుకు అంతకన్నా మించిందే అంతకన్నా మించింది అయితే ఏది బహుశా ఉండదుగా ఉండదు. ఎందుకంటే.
నా జరగట.
ధరంసోత్ నారాయణ సింగ్, మాది పర్వతగిరి, మహబూబాద్ మండల్, మహబూబాద్ జిల్లా. నేను ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో ఒక మెంబర్ని. ఇదే సంఘం ద్వారా నేను లక్ష రూపాయలు రుణం కూడా తీసుకోవడం జరిగింది. నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్టి రుణం కూడా మాఫీ అయింది. చాలా సంతోషంగా ఉన్నాం. ఈ సహకార సంఘం ద్వారా రైతులకు సకాలంలో ఎరువులు అందడం, సకాలంలో రుణము దొరకడం, సకాలంలో విత్తనాలు దొరకడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంఘం ద్వారా నేను కాదు, నా తరం వాళ్ళు, మా నాన్నగారు కావచ్చు, మా తాతగారు కావచ్చు, వారు ఎప్పటి నుంచి కూడా ఈ సహకార సంఘం ద్వారా మాకు లబ్ధి జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న తరుణంలో ఇప్పుడు మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ కావలసిన ఎరువులు కూడా అన్నీ ఎప్పటికప్పుడు మాకు సమయానుకూలంగా మేము వారికి సంప్రదించడం, సిఓ గారికి ఏది ఉంది మాకు ఇది కావాలి అంటే వారు కూడా స్పందించి వెంట వెంటనే మాకు అందించినందుకు ఈ యొక్క టీవీ ఛానల్ ద్వారా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే మీ సేవలు మేము చూస్తూనే ఉన్నాం. మీరు మాకు ఎప్పటికప్పటికి మా రైతుల యొక్క సమస్యలపైన మీరు ఏం కావాలి అంటే అవి మాకు సమకూర్చడం, తద్వారా రైతుల యొక్క సలహాలు సూచనలు కూడా వారు వయసులో చిన్నవారు అయిన.